తులారాశి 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 అన్ని రాశుల కంటే అద్భుతమైన రాశి తులారాశి అని చెప్తున్నారు జాతకులు. ఈ జాతకుల మాటలు ఏమో కానీ ఒకడు వంద కోట్లు వస్తాయని ఒకడంటే, మరొకడు అద్భుతమైన జీవితం అని మరొకడు అంటాడు. తీరా చూస్తే తులారాశి దగ్గర రూపాయి కూడా ఉండదు. ఏం బ్రతుకులో ఏమో. కూరగాయలకు డబ్బులు లేక మిరపకాయ కారం వేసుకొని తింటున్నా. చూస్తున్నారు కదా, నాది కూడా తులారాశే. ఈ జాతకాలను నమ్మకండి, జాతకాలు చెప్పేవారిని అస్సలే నమ్మకండి. జీవితం ఎప్పుడు బాగుండేది తెలియదు, ఎప్పుడు అదృష్టంగా ఉండేది తెలియదు. అంతేకాని ఒకరి జీవితం ఈ విధంగా, ఒకరి జీవితం ఆ విధంగా అని చెప్పేవారిని అస్సలే నమ్మకండి. ఇది మాత్రమే వాస్తవం. చూస్తున్నారు కదా, జీవితం ఎప్పుడు పంచభక్ష పరమన్నాలు దొరుకుతాయని ఎప్పుడు అనుకోవద్దు. ఇలాగే కారపొడి వేసుకొని తింటామని నిరంతరం ఎప్పుడు ఉండదు. ఇలాంటి జీవితం మారుతూనే ఉంటుంది.